బెట్టింగ్ వ్యతిరేక విధానం తెస్తాం అన్న నారా లోకేష్. బెట్టింగ్ యాప్స్ను నిదేశ్ నిషేధించాలని యూట్యూబర్ అన్వేష్ చేసిన ట్వీట్కు మంత్రి నారా లోకేష్ స్పందించారు. బెట్టింగ్ యాప్లు జీవితాలను నాశనం చేస్తున్నాయి. జూదానికి బానిసైన వందలాది మంది హృదయ వి విదారక కథలను వింటున్న వీటిని వందలాది మంది ఏందండి నారా లోకేష్ గారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. దాన్ని ఆ సైట్ ఆపాలంటే మీకు ఒక క్షణం కాదు. లాస్ట్ టైం కూడా మన మన ఇండియా మొత్తంలోనే ఒక సైట్ ఆపాలనుకున్నారు. టిక్ టాక్ అనే ఒక సైట్ని ఎట్లా ఆపాలనుకున్నారు, ఆ బెట్టింగ్ సైట్ను కూడా మీరు తలుచుకుంటే ఆపగలుగుతారు. సో మరి ఎందుకు ఆపలేకపోతున్నారు అనేది దాని మీద ఒకసారి నిఘా పెట్టాలి. మీరే కాదు, అసలు మీరు కాదు ఆలోచించాల్సింది, మన ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించాలి. సో ఇక్కడ అన్వేష్ గారు ఒక్కరే కాదు దాని గురించి పోరాటం చేస్తుంది, చాలామంది పోరాటం చేస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబ్లో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతోమంది ఉన్నారు, ముందు నుంచి చాలామంది చేస్తున్నారు. ఓకే, నా అన్వేషణ గారు ఏదైతే చేసి ఉండో, సో ఒక గొప్ప యూట్యూబర్ తను కాబట్టి మీ మీ మైండ్ సెట్ వరకు వచ్చి మీరు కొద్దిగా చేంజెస్ అవుతున్నారంటే మేము హ్యాపీగానే ఫీల్ అవుతాం. కఠినంగా వ్యవహరించడమే దీనికి దీర్ఘకాలిక దీర్ఘకాలిక పరిష్కారం. దేశానికి ఆదర్శంగా నిలిచేలా బెట్టి బెట్టింగ్ వ్యతిరేక విధానాన్ని రూప రూపొందించేందుకు కృషి చేస్తున్నాం అని పేర్కొన్నారు. పేర్కొనడం కాదు, చేసి చూపించారు. ఎంతో మంది ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్లు దీని మీద, బెట్టింగ్ మీద, బెట్టింగ్ యాప్స్ మీద ఎవరైతే చేసిరో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళ తాటా తీసి వాళ్ళ తాటా తీసి పది మందికి ఇన్ఫ్లుయెన్సర్స్కి ఉత్సవపడేటట్టు, బెట్టింగ్ ప్రమోషన్స్ చేయాలంటే ఉత్సవపడేటట్లు అలాంటి పనికిమాలిన సైట్స్ కొంతమంది చాలామంది టీమ్గా టీమ్స్గా అదేంటి వాళ్ళ టీమ్స్గా అదయ్యి ఇలాంటి పనికిమాలిన యాప్స్ అన్ని తీసుకొని వస్తున్నారు. అట్లాంటి వాళ్ళని కూడా పట్టుకొని నాలుగు దన్ని మంచి మార్గంలో పోయేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.